ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ పాఠ్య పుస్తక రచయిత కుందా భాస్కర్ రావు రచించిన నూరు వరహాల పుస్తకావిష్కరణ పల్నాడు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా జరిగింది. రచయితను జిల్లా కలెక్టర్ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ కలెక్టర్ గౌరవనీయులు కల్పన గారు, సిపిఐ పట్టణ కార్యదర్శి వైదన వెంకట్, పొన్నుపాటి ఈశ్వర్ రెడ్డి, సీనియర్ రచయితలు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వేమన అలాగే ఉన్నాయి, కాస్త హేతువాద దృక్పథం ఎక్కువ కనబడుతుంది.
Sir please sir please నుంచోండి please, one minute madam please.
చూసారు, పదవ తరగతి వరకు పిల్లలందరికీ కూడా ఫార్మేటివ్ అసెస్మెంట్లు జరుగుతున్నాయి. అందువల్ల ఆ కార్యక్రమం పిల్లల సమక్షంలో పెడితే బాగుంటుందని చెప్పి అనుకున్నాం. సో వాళ్ళు అందుబాటులో లేకపోవటం వల్ల ఈ కార్యక్రమాన్ని సడన్గా మొన్న రాత్రే ఏ టాపిక్ పెడితే బాగుంటుందని చెప్పి అనుకొని, ఇది ఒక ఒక పెద్దల్లాగా మనం పిల్లలకి సందర్భం అవసరం లేకపోయినా మనం పెద్దల వరకు కూడా ఆస్వాదించగలిగే ఒక టాపిక్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి పోతన భాగవతం కానీ లేకపోతే రామాయణ కవులు అనుకున్నాం. భాగవతం ఖచ్చితంగా పిల్లలు వినాల్సిందే. పోతన భాగవతం ఖచ్చితంగా పిల్లల సమక్షంలోనూ మనం పెట్టుకోవాల అంశం కాబట్టి అది పక్కన పెట్టి మన వరకు కూడా ఈ రామాయణం కవులు వారి యొక్క నవ్యత అన్న టాపిక్ని మనం ఇచ్చి జస్ట్ ఒక్కరోజు ముందే ఇవ్వటం ఒక రకంగా మీ అందరినీ ఇబ్బంది పెట్టినట్టే, కా టైం ఇవ్వకపోవటం. కానీ మనం మనందరం కూడా రసజ్ఞులు కాబట్టి అందరికీ కొంతమేరకు అవగాహన ఉంటుంది కాబట్టి అది కూడా ఆస్వాదిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇది ఒకటి. రెండోది ఏంటంటే రామాయణం కవులు అనగానే నాకు పెద్దగా ఇది ఇది టాపిక్ నాకు ఎందుకు వచ్చిందో కూడా తెలియదు కానీ, బట్ నేను చదువుకునేటప్పుడు మనకి నన్నయ్య మహాభారతంతో ఆంధ్రీకరణ చేశారు. ఆదికవి వాగన శాసనుడు మనకి అవైలబుల్లో ఉన్న తొలి గ్రంథంగా మన మహాభారతం చెప్తున్నాం. సో ఆయనకి సెకండ్ ద్విపద కవులు. ద్విపద కవులు అంటే